నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో తొక్కిసలాట, భక్తులు భక్తులు మృతి, లేదంటే ఉత్తరప్రదేశ్లో ఆశ్రమంలో తొక్కిసలాట, కొంతమంది మృతి. ఇంకా చెప్పాలంటే సముద్రంలో పడవ బోల్తా, యాభై మంది దుర్మరణం. ఇలాంటి వార్తలు మనం విన్నాం. కానీ ఇంతకుముందు ఒక రెండు సంవత్సరాల క్రితం వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో, ప్రముఖ దేవాలయాల్లో తొక్కిసలాట జరిగింది లేదు. కరెక్ట్గా చెప్పాలంటే తిరుమలలో ప్రతిరోజు వేల మంది, ఇక మంచి దినాల్లో అయితే లక్ష మంది పైగానే ప్రతిరోజు కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా దుర్మరణాలు, తొక్కిసలాటలు జరగలేదు. ఫస్ట్ టైం మొన్న తిరుమలలో తొక్కిసలాట జరిగి దాదాపు తొమ్మిది మంది మృతి చెందారు. ఆ తర్వాత సింహాద్రి అప్పన్న దేవాలయంలో కూడా గోడ కూలి దాదాపు ఐదు మంది ఆరు మంది భక్తులు చనిపోయారు. ఇక రీసెంట్గా నిన్న కాశీబుగ్గ, శ్రీశైలం క్షమించాలి, శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట జరిగి దాదాపు పది మంది భక్తులు మృతి చెందారు. ఇలా ఈ మధ్య వరుస సంఘటనలు చోటు చేసుకున్న చేసుకుంటున్నాయి, భక్తులను కలవరపరుస్తున్నాయి. నేను చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ ప్రభుత్వంపై అప్పటి ప్రతిపక్షాలు దేవాలయాల విషయంలో తీవ్రంగా విమర్శలు చేసేవి. జగన్ క్రిస్టియన్ క్రిస్టియన్ కాబట్టే హిందూ దేవాలయాలను తక్కువ చేసి చూస్తున్నాడు, విగ్రహాలు పగలగొట్టినా స్పందించడం లేదని చాలా అంటే చాలా విమర్శలు చేశారు. కానీ ఎప్పుడు కూడా ఇలా భక్తుల ప్రాణనష్టం జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు అధికారం మారింది, టీడీపీ అధికారంలోకి వచ్చింది. నిజంగా సిబిఎన్ గారు హిందువే అని అందరికీ తెలుసు. కానీ ఎందుకో ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి వరుస సంఘటనలు జరుగుతున్నాయి. ఒకటి మర్చిపోక ముందే మరొకటి జరుగుతూ భక్తులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. నిజంగా గతంలో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరిగింది లేదు. మన తిరుమల గురించి అందరికీ తెలిసింది. ప్రతిరోజు వేలల్లో భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక ప్రత్యేక దినాల్లో అయితే లక్షల మంది స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదు. కేవలం ఈ మధ్య మాత్రమే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. బహుశా ఇప్పుడైనా దీనికి ఒక పరిష్కారం కనుగొని ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని భక్తులు భావిస్తున్నారు.
నిజంగా ఇలాంటి ఘటనలకు ప్రభుత్వాలకు ఎటువంటి సంబంధం ఉండదు. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రభుత్వం దగ్గరుండి చూసుకోలేదు. కాకపోతే బాధ్యత మాత్రం ప్రభుత్వానికే ఉంటుంది. అలాగే సంఘటనలు జరగక ముందు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సింది కూడా ప్రభుత్వానికే ఉంటుంది. నిజంగా నిన్న ఈ సంఘటన జరిగాక దేవాదాయ శాఖ మంత్రి స్పందించడం కూడా అంత బాగా లేదనుకుంటున్నారు భక్తులు. ఎందుకంటే అది ఒక ప్రైవేట్ ఆలయం, అక్కడ ఆలయం ఉందని కూడా ప్రభుత్వానికి పూర్తిగా సమాచారం లేదని మాట్లాడారు. నిజంగా ప్రైవేట్ అయినా ప్రభుత్వమైనా, ఇంకా చెప్పాలంటే ప్రైవేట్గా అంటూ గుడులు ఏమీ ఉండవు. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినది. ప్రభుత్వాన్ని తెలియకుండా కట్టారంటే అది నమ్మాలో వద్దా కూడా తెలియని విషయం. ఇక గతంలో చంద్రబాబు గారు గతంలోనే మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదు. కానీ ఆయన దృష్టం ఆయన దురదృష్టము లేదంటే ప్రజల దురదృష్టమో భక్తుల దురదృష్టమో తెలీదు, కానీ ఈ మధ్య ఇలాంటి వరుస సంఘటనలు జరుగుతూ ఆయనకు కూడా మచ్చ తెస్తున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ప్రభుత్వాలు కూడా స్పందించి ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఆశ.